మనకు ఇది వచ్చేసి village to village BT road. Village to village road నుండి అంటే మనకు డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ వెళ్ళే రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ ఎంత అంటే ఒక 500 మీటర్స్, 400-500 మీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళి. మనకు సైట్ వచ్చేసి 15 గుంటలు, 15 గుంటలు వరి పొలం అండి. చాలా బాగుంది సైట్. విలేజ్కి దగ్గర, విలేజ్కి ఆనుకొని 15 గుంటల సైట్ అండి. చాలా బాగుంది. అక్కడ చిన్నగా మన బావి ఉంది కదా, అది బావి. అక్కడి నుంచి ఆ బావి కూడా వస్తుంది ఇంక్లూడింగ్. అక్కడి నుంచి ఇది ఈ నాటేసిన వరి పొలం వరకు మనకు రోడ్ ఫేసింగ్ కూడా బాగానే వస్తుందండి. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా ఇదంతా రోడ్ ఫేసింగ్. అది విలేజ్కి ఆనుకొని పవర్ ఫెసిలిటీ ఉంది. చిన్నగా ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, ఒక 15 గుంటల భూమి కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇక్కడ రైతుకు వచ్చేసి ఒక 4-5 ఎకరాల దాకా ఉంటుందండి. ఇందులో జస్ట్ ఒక 15 గుంటలు మాత్రమే ఇస్తాడు. అది కూడా మనకు రోడ్ ఫేసింగ్ తోటి వస్తుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నాయి. ఇది ఏంటంటే చిన్నగా బావి, అంటే పాత బావి ఉండే కొంచెం కూడుకుపోయింది. మనం ఏంటంటే దీన్ని వాళ్ళు ఫిల్ చేసి ఇస్తారు. ఆ చెట్లు అవన్నీ చేసి మనకు మంచిగా లెవెల్ చేసి ఇస్తారు. ఇదండి మనకు అక్కడి నుంచి వెళ్ళి అక్కడ దాకా రోడ్ ఫేసింగ్ వస్తుంది. పవర్ ఫెసిలిటీ అన్నీ విలేజ్కి ఆనుకొని జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళి జస్ట్ ఒక 12-13 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. క్లియర్ టైటిల్ అండి, చాలా బాగుంది. Village to village BT road ఆనుకొని నార్త్ ఫేసింగ్ తోటి ఉంటుంది సైటు. చిన్న బడ్జెట్లో చిన్న ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. 15 గుంటల వరకు వస్తుందండి.